హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పీఎం మోదీ షాకింగ్ నిర్ణయం, తెలంగాణకు కొత్త గవర్నర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికీ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కేంద్ర ప్రభుత్వం పలు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లు నియమించింది. అయితే ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి నూతన గవర్నర్ జిష్ణు దేవ్ శర్మను అయితే నియమించింది. లోక్సభ ఎన్నికల ముందు తమిళసై సౌందరరాజన్ రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఇప్పటి నుంచి అనగా అప్పటి నుంచి కూడా ఇన్ఛార్జిగా గవర్నర్ జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణ తెలంగాణ బాధ్యతలు అయితే చేపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈయనను మహారాష్ట్రకు బదిలీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో తెలంగాణకు నూతన గవర్నర్ జిష్ణు దేవ్ వర్మను అనగా నియమితులయ్యారు. ఈ మేరకు శనివారం రాత్రి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు అయితే జారీ చేశారు. జిష్ణు దేవ్ వర్మ అంటే ఎవరంటే, కేంద్ర ప్రభుత్వం పది రాష్ట్రాల గవర్నర్లు నియమించింది. ఇందులో ఏడుగురిని కొత్తగా నియమించింది, ముగ్గురిని ఒక్క చోటు నుంచి మరొక చోటుకి అయితే బదిలీ చేసింది. ఈ క్రమంలోనే తెలంగాణ గవర్నర్ గా త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి జిష్ణుదేవ్ వర్మ అరవై ఆరు సంవత్సరాలు నియమితులయ్యారు. పంతొమ్మిది వందల యాభైలో ఆగస్టు పదిహేనున జన్మించి ఆయన త్రిపుర రెండో ఉప ముఖ్యమంత్రిగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పనిచేశారు. ఇక జిష్ణుదేవ్ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు త్రిపుర శాసనసభలో చెరిలాం నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగాను సేవలు అందించారు. ఆయన త్రిపుర రాజ కుటుంబానికి చెందిన వ్యక్తి. రామ జన్మభూమి ఉద్యమ సమయంలో పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీలో అయితే చేరారు.